తులారాశి వారి గురించి ఎవరికీ తెలియని గుండె పగిలే నిజాలు ఏమిటో ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఇక మీరు గనక ఈ తులారాశిలో జన్మించిన వారైతే ఖచ్చితంగా మీరు భూమండంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ గురించి మీకే తెలియనటువంటి కొన్ని మీ యొక్క రహస్యాలని కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అదేవిధంగా మీ యొక్క తులారాశి వారి జాతకంలో మీ కుటుంబంలో కానీ లేకపోతే మీ జీవితంలో కానీ ఉన్నట్లయితే కనుక వారి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు మొత్తం చూడండి. అలాగే ఈ తులారాశి వారి గురించి మీకు తెలుస్తుంది. కనుక ఈ తులారాశి వారి రహస్యాలు ఏమిటి అనే పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే గనక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ఇతరుల యొక్క డెవలప్మెంట్స్లో తమ వంతు సంపూర్ణ సహకారాలు అందిస్తారు. అలాగే ఒకరిపై కుళ్ళు, కుతంత్రాలు, అసూయ అనేది వీరికి అస్సలు నచ్చదు. ఈ తులారాశి వారు ఎప్పుడూ ఇతరుల వ్యక్తుల కోసం మేలును కోరుకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారిలో ఎన్నో లక్షణాలు ఉంటాయి. వీరు చాలా క్యాలిక్యులేషన్గా ఉంటారు. కొంచెం స్వార్థం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ఈ రాశివారు చాలా అరుదుగా ఎవరితో అయినా ప్రేమలో పడతారు. కాబట్టి ఈ యొక్క రాశివారు జాతకులను ప్రేమించడం కానీ పెళ్లి చేసుకోవాలి అని అనుకునేవారు జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే కనిపిస్తుంది. ఎందుకు అని అంటే వీరిని ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకునేవారు మాత్రం వారిని ప్రేమలో దింపడం ఎంతో కష్టం తరమైన పని అని చెప్పుకోవాలి. ఒకవేళ ఈ రాశివారు ప్రేమించిన తొందరగా ధైర్యం చేసి ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేకపోతారు. కొంచెం భయం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ రాశివారు తమ ఆర్థికపరమైన వ్యవహారాలను చక్కబెట్టడంలో ఎంతో తెలివిగా వ్యవహరిస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక క్రమశిక్షణ విషయంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. ఈ తులారాశి వారికి డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. పొదుపు చేయటం వీరికి ఎక్కువగా దృష్టి పెడతారు. పర్సనల్గా వారు తమ యొక్క కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. ఎంతో బాధ్యతగా వీరు చూసుకుంటారు. ఈ తులారాశి వారు ఎక్కువగా తీవ్రమైన మానసికమైన కల్లోలని కలిగి ఉంటారు. అంటే ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో వారికి అర్థం కాదు. కొన్ని కొన్ని సందర్భంలో చిన్న విషయానికి వారు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చాలా సున్నితంగా ఉంటారు. అయితే వీరు ఎంత సున్నితంగా ఉంటారంతే అంతే కఠినంగా కూడా వీరు ఉంటారు. ఈ యొక్క రాశిలో వారు తరచుగా వారి భావాల గురించి అనస్థితంగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారు ఒక సందర్భంలో స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. వీరి జీవిత భాగస్వామితో సంబంధం విషయంలో కావచ్చు, లేకపోతే వీరి యొక్క తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, లేదా స్నేహితుల విషయంలో కావచ్చు, ఎక్కువగా స్వేచ్ఛను కోరుకుంటారు. అంటే వారు చెప్పిన విధంగా నడుచుకోవడం, అలాగే ఒకరి అదనపు ఆజ్ఞలో ఉండటం అంటే ఈ రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి ఈ వ్యక్తిగతంగా స్వేచ్ఛగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కనుక వీరి యొక్క జీవిత భాగస్వామికి కొన్ని కొన్ని సందర్భంలో ఎన్నో గొడవలు తలెత్తడానికి ఈ రాశివారే కారణం అవుతారు. కాబట్టి ఈ రాశి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడమే మేలని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమల వీరు ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి నుండి ఏది కూడా డిమాండ్ చెయ్యరు. వీరు ఏ విధంగా స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారో వారి యొక్క భాగస్వామిని కూడా అదే విధంగా స్వేచ్ఛగా ఉండటానికి వీరు ఇష్టపడతారు. స్వార్థపూర్వకంగా ఉండరు, నిస్వార్థంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక యొక్క తులారాశి వారు ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, వారు ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, వారిని ఉన్నతంగా ఉంచటానికి అన్నిటినీ సాధించడంలో వారికి హెల్ప్ చేయటంలో ఎప్పుడు కూడా ముందుకు ఉంటారు. అయితే ఈ రాశి వారు ప్రియమైన వారిని ఉన్నత స్థానంలో ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటారు. వారు ఏం చేస్తున్నారో తెలిసినంత వరకు మాత్రమే వారికి మద్దతు అనేది ఉంటుంది. అంటే ఏదైనా పని వారు సీక్రెట్గా చేస్తే మాత్రం వారికి మద్దతుగా ఉండటానికి అస్సలు ఇష్టంతో చూపించారు. ఇక ఈ యొక్క రాశిలో పుట్టిన వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇకపోతే మీరు ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుట్టిలో తప్పించుకుంటాయి. దానికి కారణం ఎవరు కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణం అనేది కలుగుతుంది. ఎందుకంటే దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కనుక మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందుకు గురి చేసే సమయం మీరు చాలా తప్పించుకుని ఉన్నారు. ప్రమాదం నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో భయ బయటపడుతూ ఉన్నారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంది. ఆ దైవం నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం.
ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా తెలియదు. అయితే ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా, అలాగే మన ఊళ్ళో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతకాలని కోరుకుంటూ ఉన్నారు. అయితే ఇటువంటిని అస్సలు పట్టించుకోవడం లేదు. మనకు ఇవన్నీ ఎప్పుడు కూడా మీరు మంచిగా ఆరాధించాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ తులారాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే ఈ రాశి చక్రంలో అన్నిటిలా చూసుకున్నట్లయితే, ఈ పన్నెండు రాశుల్లో చూసుకున్నట్లయితే మనం ఈ ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా శాతం అయితే నష్టపోయింది ఈ తులారాశి మాత్రమని మనం ఈజీగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. కానీ వీరు ఇంకా ఆ నష్టం గురించి తిరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. దీనికి కారణం మనకు కులదైవానికి మర్చిపోవడం. కులదైవాన్ని కూడా మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎందుకో మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ కులదైవం ఎవరిని, ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళ విగ్రహాన్ని కానీ లేదే పటాన్ని కానీ తీసుకొని రండి. అలాగే కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరిట కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెని ఆరాధించండి. లేదంటే ఆ దేవత అంటే మీకు దైవాన్ని మీరు పూజించుకుంటూ ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. పోతే ఈ తులారాశి వాళ్ళు ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను ఇలా డబ్బు సమస్యలతో లేదా ఇతరుల గొడవల వల్ల సమస్యలతో చాలామంది సతమతూ ఉన్నారు. అయితే ఇలాంటి తులారాశి వారికి ఇలాంటి గుండె పగిలే నిజాలు చాలామందికి తెలియదు. ఎందుకంటే వీరు ఎన్నో ప్రమాదాలను చూశారు, అవి కూడా ఎన్నోసార్లు తప్పించుకున్నారు. కాబట్టి మీ కులదైవం ఏది ఉందో ఆ కులదైవాన్ని ఆరాధించండి. ఇలా ఆరాధించడం వల్ల మీ కష్టాలనేటివి కొంతవరకైనా కడతేరిపోతాయి. అలాగే ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక స్త్రీ మిమ్మల్ని చాలా ఇబ్బందులకు కూడా గురి చేసింది కనుక స్త్రీ పట్ల మీరు ఒకటికి రెండు సార్లు ఆచితూచి అడుగుపెట్టి వారితో మీరు మాట్లాడండి. లేకపోతే మీరు వారితో చాలా నష్టపోయే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇది వరకు కూడా మీరు ఎక్కువ నష్టం అనేది జరిగింది. ఇక మేరకైనా మీరు ఆ నష్టాన్ని గురించి ఆలోచించి ఆచితూచి అడుగుపెట్టడం మీకు ఎంతో మంచిది.